మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగిలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి శివానిలోని 6వ భాగం విందామండి. రచయిత గౌరవనీయులు దూరి వెంకట్రావు గారు. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. మీరు భయపడవలసిన పని లేదని చెప్పడానికి నేను తప్పుదారిలో నడవటం లేదని నాకు తెలుసు. గుడ్. నాకు నీ మీద నమ్మకం ఉంది. ఒత్తిళ్లకు లొంగనంత కాలం నీకు ఎటువంటి హాని జరగదు. Thank you sir. లేచొచ్చి తన సీట్లో కూర్చుంది శివాని. అయితే పని మీద దృష్టి సారించలేకపోతోంది. ఆమె బుర్ర నిండా ఆలోచనలు. ఊహించినంత అయింది. తనకు తెలియకుండానే ఎన్నో కళ్ళు తనను గమనిస్తున్నాయి. తను వినయ్ని కలిసినట్లు ఎవరో పనిగట్టుకుని మహీధర్ చెవిలో ఊదినట్లుంది. ఇక నుంచి ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. సాధ్యమైనంత వరకు వినయ్ ఎదుట పడకూడదు. అతడికి కోపం వచ్చినా తనకు ఒరిగేదేమీ ఉండదు. పేరు వినయ్కే ఎండి, అధికారాలన్నీ మేనేజర్వే, పెత్తనమంతా అతగాడిదే. ముందు మహీధర్ ఆగ్రహానికి గురికాకుండా చూసుకోవాలి అనుకుంది శివాని. ఆమె ఆలోచనలు కొలిక్కి రాకముందే సార్ పిలుస్తున్నారు అన్నాడు అటెండర్ వచ్చి. గుండె గుభిల్లు మంది శివానీకి. వినయ్కి దూరంగా ఉండాలని ఇప్పుడే అనుకుంది. అంతలోనే అతడి నుంచి పిలుపు. వెళ్ళాలా మానాలా? తటపటాయిస్తోంది ఆమె మనసు. ఊగిసలాడుతోంది ఆమె అంతరాత్మ. సీట్లోంచి లేచి అటు ఇటు చూసింది. స్టాఫ్ అంతా ఎవరి పనిలో వారున్నారు. ఆరు నూరైనా వినయ్ గదిలోకి వెళ్ళకూడదని నిశ్చయించుకుంది. మళ్ళీ అతడి నుండి పిలుపు. ఆమెకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. టేబుల్ సరుగులోంచి కాగితం తీసి 4 వాక్యాలను రాసింది. చెమట పట్టిన ముఖాన్ని పైట చెంగుతో ఒత్తుకుని వినయ్ ఛాంబర్కు వెళ్ళింది. రండి కూర్చోండి అన్నాడు వినయ్ చిరునవ్వును చిందిస్తూ. దేనికి పిలిచారో ముందు చెప్పండి, నిలబడే అడిగింది శివాని. చెప్తాను, ముందు కూర్చోండి అన్నాడు వినయ్. కూర్చోక తప్పలేదు శివానీకి. కాఫీలు ట్రేలో పెట్టి పట్టుకొచ్చాడు అటెండర్. తీసుకోండి అన్నాడు వినయ్. నో thanks, మాటి మాటికి కాఫీలు తాగే అలవాటు లేదండి నాకు, ఈ ఒక్కసారికి ప్లీజ్ ఒత్తిడి చేశాడు మళ్ళీ వినయ్. మరి కాదనలేకపోయింది శివాని. కాఫీ తాగుతున్నంతసేపు వారి మధ్య మాటలు లేవు. ఖాళీ కప్పుల్ని అతి వినయంగా ట్రేలో పెట్టి పట్టుకెళ్ళిపోయాడు ఆంజనేయులు.
వినయ్ ఏం చెబుతాడోనని అతడి వంక దీక్షగా చూసింది శివాని. ఎందుకో తెలీదు, రోజుకొకసారైనా మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నాను. అందుకే పిలిచాను. మీరు నాతో ఫ్రీగా ఎందుకు మాట్లాడలేకపోతున్నారో నాకు తెలుసు అంటూ ఆమె కళ్ళల్లోకి సాలోచనగా చూశాడు వినయ్. మాట్లాడలేదు శివాని. నాతో చనువుగా ఉన్నంత మాత్రాన మీ ఉద్యోగానికి ఏమీ ముప్పు రాదు. కంపెనీ ఎండీగా నేను మీకు అభయం ఇస్తున్నాను, సరేనా? ఆ మాటకు సమాధానం ఇవ్వకుండా పట్టుకొచ్చిన కాగితాన్ని అతడికిచ్చింది. ఏంటిది? అడిగాడు విస్తుపోతూ. ఇచ్చింది రిజిగ్నేషన్ కాదు, లీవ్ లెటరు. వారం రోజులు సెలవు కావాలి. మీ అభ్యర్థనను కాదనను గాని ఉన్నపళంగా సెలవు పెట్టడానికి గల కారణం ఏమిటో నేను తెలుసుకోవచ్చా? అన్నాడు లెటర్ చదువుతూ. అందులో రాశాను చెప్పింది శివాని. పర్సనల్ వర్క్ అని రాశారు, అదేంటో నేను తెలుసుకోకూడదా? అభ్యర్థిస్తున్నట్లుగా అడిగాడు వినయ్. మా బాబాయ్ గారింటికి విశాఖపట్నం వెళ్ళాలనుకుంటున్నాను. ఆయన మమ్మల్ని చూడాలని ఉందంటూ ఫోన్ మీద ఫోన్లు చేస్తున్నారు. ఒంట్లో ఎలా ఉందో ఏంటో. అతికినట్లు అబద్ధమాడింది శివాని. నిజానికి తను పడుతున్న టెన్షన్ నుంచి రిలీఫ్ కోసమే సెలవు పెట్టింది. రొటీన్ నుంచి రిలాక్స్ అవుదామనా? అడిగాడు వినయ్. మాట్లాడలేదు శివాని. ఉద్యోగ విషయంలో అతగాడిచ్చిన భరోసాతో కాస్త కుదుటపడింది ఆమె మనసు. లీవ్ లెటర్ మీద గ్రాంటెడ్ అని రాసి సంతకం చేసి wish you all the best అన్నాడు వినయ్. Thanks అని చెప్పి బయటకు వచ్చేసింది శివాని. వినయ్ స్వయంగా గ్రాంట్ చేసి పంపించిన సెలవు చీటీ చూడగానే మహీధర్కి డౌట్ వచ్చింది. వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇక్కడైతే కుదరదని మరెక్కడికైనా వెళ్లేందుకు ప్లాన్ చేసుకున్నారా ఏమో. అదే గనక జరిగితే కొంప మునుగుతుంది. వినయ్ని ఒక కంట కనిపెట్టాలి అనుకున్నాడు మనసులో గట్టిగా. శివాని సెలవు పెట్టి ఇంట్లోనే ఉంది. వ్యాపకమేది లేకపోవటం వల్ల ఆమెకు ఒక్కో నిమిషం ఒక్కో యుగంలా గడుస్తుంది. కూతురు ఎందుకు సెలవు పెట్టిందో జగదీశ్వరికి బోధపడటం లేదు. అడిగితే ఊరికేనే అంటుంది. ఉత్తినే ఎవరైనా సెలవు పెడతారా? పనిపాటు లేనప్పుడు సెలవు వాడేసుకుంటే అవసరమైనప్పుడు సెలవులుండవుగా. ఆ సంగతి తనకు మాత్రం తెలీదా అనుకుంది. మధ్యాహ్నం 1 గంట అయింది. సూర్యభగవానుడు ఆకాశం నడిబొడ్డుకొచ్చి నిప్పులు చెరుగుతున్నాడు. ఎండవేడిమిని తట్టుకోలేక చెట్ల మీద కాకులు కావు కావు అని అరుస్తున్నాయి. రోడ్డు మీద జనసంచారం సద్దుమణిగింది. నాలుగు మెతుకులు కతికి నడుము వాల్చింది జగదీశ్వరి. ఊసిపోక వచ్చే పోయేవాళ్ళని చూస్తూ వీధి వరండాలో కూర్చుంది శివాని.
Idle man's brain is devil's workshop అన్నారు. ఖాళీగా కూర్చోవడం వల్ల వెర్రిమొర్రి ఆలోచనలు ఆమెను చుట్టుముడుతున్నాయి. కృష్ణబాబు ఇల్లు వదిలి 3 ఏళ్ళు అవుతోంది. అతడితో తన కాపురం మూన్నాళ్ల ముచ్చటే అయింది. ఇప్పుడు అతను ఎక్కడుంటున్నాడో? బహుశా కమల దగ్గరకు వెళ్ళి ఉంటాడు. ఎంత కాదనుకున్నా పిల్లల మీద మమకారం ఎక్కడికి పోతుంది? ఆ రోజున ఆ బిడ్డల తల్లి ఆవేదన చూసి చలించిపోయింది. అందుకే తన చేతులతో తనే మగడిని అప్పజెప్తానంది. అయితే అతడు రాను లేదు, తను అప్పజెప్పనూ లేదు. ఇంతకీ వాళ్ళిరువురు కలిశారో లేదో. అనుమానం అన్నది రాకనే పోవాలి. వస్తే అది వీడేంతవరకు మనసు మల్లగుల్లాలు పడుతూనే ఉంటుంది. తన సందేహం నివృత్తి కావాలంటే వాళ్ళ ఊరెళ్ళాలి, కమలని కలుసుకోవాలి. వాళ్ళు నిశ్చింతగా సంసారం చేసుకుంటూ ఉంటే తనకి మరే సమస్య ఉండదు. లేడికి లేచిందే ప్రయాణం అన్నట్లు ఊరికి ప్రయాణం కట్టింది. ఉన్నట్టుండి ఎక్కడికే బయలుదేరుతున్నావు? అడిగింది జగదీశ్వరి. కొత్త చీర కట్టుకుని బయటకు వచ్చిన కూతుర్ని చూసి కొంచెం నిర్ఘాంతపోయింది. ఇంట్లో ఏమీ తోచి చావడం లేదమ్మా, అలా మా ఫ్రెండు ఇంటి దాకా వెళ్ళొస్తాను అంది విషయాన్ని దాస్తూ. వెళితే వెళ్ళావు గాని చీకటి పడకుండారా, రోజులు అసలే బాగోలేవు, జరగరానిది ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అంది జగదీశ్వరి. ఆ మాటకు శివాని మనసు ఆర్ద్రమైంది. నా గురించి మరీ అంత బెంగ పెట్టుకోకమ్మా, నేనేం పసిపిల్లనేం కాదుగా, త్వరగా వచ్చేస్తానులే. ఒకవేళ ఆలస్యమైతే నా కోసం చూడకుండా భోజనం చేసేయి. ఫ్లాస్క్లో కాఫీ పోసి ఉంచాను చూసుకో. సాయంత్రం టాబ్లెట్లు వేసుకుని కాఫీ తాగు, మర్చిపోకు. తల్లికి జాగ్రత్తలు చెప్పి చెప్పుల్లో కాళ్ళు దూర్చింది శివాని. కాంప్లెక్స్లో బస్సు పట్టుకుని కమల కసింకోట చేరేసరికి 4 అయింది. ఊరు చిన్నదే కాబట్టి కమల ఇల్లు కనుక్కోవడం పెద్ద కష్టమేమీ కాదు. బస్సు దిగి ముందుకు నడిచింది. తోవలో రామమందిరం కనిపించింది. ఇవాళ గుడేంటి ఇంత రద్దీగా ఉంది అనుకుంది. జవాబుగా ఎవరో అన్నారు శ్రీరామనవమి అని. ఈ మధ్య తనకు పండగలేవి గుర్తుండటం లేదు. అమ్మ పొద్దున్నే లేచి ఎందుకంత నిష్టగా పూజ చేసిందో ఇప్పుడు అర్థమైంది. గుడి బయట దేవుడి దర్శనం కోసం స్త్రీ పురుషులు బారులు తీరి నిల్చున్నారు. వాళ్ళనెవరినైనా అడిగితే కమల ఎక్కడుంటుందో చెప్పకపోతారా అనుకుంది. దారి పొడుగునా బిచ్చగాళ్ళు నేల మీద గుడ్డలు పరుచుకుని ధర్మం చేయండమ్మా అంటూ దీనంగా వేడుకుంటున్నారు. వారిలో చిన్నపిల్లలు ఉన్నారు. బడికిపోయి హాయిగా చదువుకోవాల్సిన వయసులో బిచ్చమెత్తుకోవడం చూస్తే జాలేస్తోంది.
బడిగిడి పిల్లల్ని స్కూల్లో చేర్పించండి అంటూ ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెడుతోంది, ఎన్నో కోట్లు ఖర్చు చేస్తోంది. అయితే అవన్నీ ప్రచారానికే పరిమితమవుతున్నాయి తప్ప ఆశించిన ప్రయోజనం నెరవేరటం లేదు. దానికి బదులుగా బహిరంగ ప్రదేశాల్లో అడుక్కునే బాలబాలికలను గుర్తించి వారిని వేరుగా ఆశ్రమ పాఠశాలల్లో చేర్పిస్తే ఎంత బాగుంటుంది. నిర్బంధ విద్యా విధానం ప్రవేశపెడితే తప్ప మన దేశంలో సంపూర్ణ అక్షరాస్యతను సాధించలేమనుకుంది. ఇలా ఆలోచిస్తూ నడుస్తున్న శివాని అమ్మా అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పడింది. ఎదురుగా ఓ పసివాడు. మొలను కప్పుతూ ఓ చిన్న గుడ్డ పీలక తప్ప వాడి ఒంటి మీద మరే ఆచ్ఛాదన లేదు. చెయ్యి చాపి దీనంగా చూస్తున్నాడు. వాడి గుప్పిట్లో 4-5 రూపాయి కాసులున్నాయి. బడికిపోకుండా ఇదేం పని నీకు? మందలించి ముందుకు సాగింది శివాని. వాడు మాత్రం ఆమెను వదల్లేదు. డబ్బుల కోసం వెంటబడ్డాడు. ఒకసారి చెప్తే అర్థం కాదా? వెళ్ళి ఇక్కడి నుంచి కసురుకుంది. అమ్మకి ఒంట్లో బాగోలేదు, ఈ మందులు వేయకపోతే చచ్చిపోతుందట డాక్టర్ గారు చెప్పాడు. కళ్ళనీరు నింపుకుని చీటీ చూపించాడు పిల్లవాడు. అది గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్. అంతవరకు బింకంగా ఉన్న శివాని మనసు ఒక్కసారిగా జావగారిపోయింది. వాడు చెప్పింది నిజమని తేలటంతో ఆ పిల్లాడి ముఖం వంక దీక్షగా చూసింది. ఇదివరకు ఎప్పుడో వాడిని ఎక్కడో చూసినట్లు గుర్తు. ఎక్కడ చూశానా అని కొన్ని క్షణాలు తీవ్రంగా ఆలోచించి, మీ అమ్మ పేరు కమల కదూ అంది స్ఫురణకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ. అవునన్నట్లు తలూపాడు ఆ పసివాడు. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లయింది. తల్లిని బతికించుకోవటం కోసం బిడ్డ యాచన చేయడం చూసి చలించిపోయింది. నేను మీ ఇంటికే వస్తున్నాను, పద ఇల్లు చూపించు అంది వాడి భుజం మీద చెయ్యి వేసి. ఆ మాత్రం ఓదార్పుగా ఆ పసివాడిలో రేగిన సంతోషం అంతా ఇంతా కాదు. ఆమె చేయి పుచ్చుకుని ఓ పూరి గుడిసెకు లాక్కెళ్ళాడు వాడు. మూలుగుతూ మంచంలో ఉంది కమల. ఆమె పక్క ఏడుస్తూ కూర్చుంది చంటిది. ఆ హృదయ విదారక దృశ్యాన్ని చూడలేక పరుగున వెళ్ళి పాపనెత్తుకుని కృష్ణబాబు కనిపిస్తాడేమోనని అటు ఇటు చూసింది. ఎక్కడా వాడి జాడలేదు. కమల నుదుటి మీద చెయ్యి వేయబోతే చురుక్కుమంది. అమ్మో, జ్వరం తీవ్రంగా ఉందే అనుకుని సమీపంలో ఉన్న మెడికల్ షాపుకెళ్ళి డాక్టర్ రాసిచ్చిన మందులు కొని తీసుకొచ్చి వేసింది కమలకు. పిల్లలు ఏమీ తినలేదని గ్రహించి వాళ్ళకి రొట్టెలు, కమలకి పళ్ళు పట్టుకొచ్చింది. చీకటి పడే వరకు అక్కడే ఉండి ఆమెకు సేవలు చేసింది. తను చేస్తున్న పని తనకే చిత్రంగా తోచసాగింది.
ఇది ఏ బంధమో అనుకుంది మనసులో. జ్వరం తగ్గుముఖం పట్టడంతో కమలకి మెలకువ వచ్చింది. తనకు సపర్యలు చేస్తున్న శివానిని చూడగానే మంచం మించి లేవబోయింది. లేవకు, పడుకో, రేపు నీ ఒంట్లో బాగున్నాక మాట్లాడుకుందాం అని చెప్పి ఆమె చేత పళ్ళరసం తాగించింది. ఒంట్లో నీరసంగా ఉండటం వల్ల మరి మాట్లాడలేకపోయింది కమల. శివానీకి కళ్ళతోనే కృతజ్ఞతలు తెలుపుతూ నిద్రలోకి జారిపోయింది. వెచ్చాలు తీసుకొచ్చి పిల్లలకు శివానీయే స్వయంగా వంట చేసి పెట్టింది. తను ఊరికే లీవు పెడితే ఆ సెలవు ఇలా ఉపయోగపడింది. పెట్టిన సెలవుకు సార్థకత చేకూరింది. పిల్లలు అన్నం తిని పడుకునేసరికి రాత్రి 8 అయింది. కమల గాఢ నిద్రలో ఉంది. తల్లి గుర్తొచ్చింది. అర్ధాంతరంగా కమలని విడిచిపెట్టి వెళ్ళటానికి తన మనసు ఒప్పటం లేదు. తను ఆ రోజు అక్కడ ఉండిపోదలుచుకుంటే అమ్మకి కబురు పెట్టాలి. లేకపోతే తెగ కంగారు పడిపోతుంది. ఏం చేయాలి? ఇంట్లో ఫోన్ లేదు. సెల్ తీసి రమ్య నెంబర్కు డయల్ చేసింది. రెస్పాన్స్ లేదు. మళ్ళీ చేసింది. ఆమె తన మొబైల్ని రీఛార్జ్ చేయించుకుందో లేదో. పాపం, ఉద్యోగం పోవడంతో ఆర్థికంగా బాగా చితికిపోయింది. తన మూరెడు ఆదాయంతోనే ఇల్లు గడవాలి. దానికి తోడు తండ్రికి మందులు, తమ్ముడి చదువు. మొన్నటిదాకా వేసిన డ్రెస్ వేయకుండా విలాసంగా తిరిగిన రమ్య ఇప్పుడు సెల్ కూడా వదిలేసిందంటే జాలేస్తోంది. పిల్లలు నిద్రపోయాక తను పడుకుంది. ఎంత ప్రయత్నించినా రెప్పపడటం లేదు. దినమంతా తిరగటం వల్లనేమో కాళ్ళు బాగా నొప్పులు పుడుతున్నాయి. దానికి తోడు దోమలు చంపుకు తింటున్నాయి. ఇంకా నిద్రేం పడుతుంది? తెలతెల్లవారుతూ ఉండగా లేచి కూర్చుంది. కాసేపటికి కమల కూడా లేచింది. ఇప్పుడు ఎలా ఉంది? ఎంతో ఆప్యాయంగా అడిగింది శివాని ఆమె చెయ్యి పుచ్చుకుని. మీ దయ వల్ల మళ్ళీ లేచి కూర్చోగలిగాను. రాత్రంతా నా కోసం, నా పిల్లల కోసం ఎంతో శ్రమపడ్డారు. డబ్బు ఖర్చు చేశారు. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను అంటూ శివాని కళ్ళల్లోకి దీనంగా చూసింది కమల. కృతజ్ఞతలు తర్వాత, ముందు మొహం కడుక్కో, కాఫీ తాగుదువు గాని. చెంబుతో నీళ్లు పట్టుకొచ్చి ఇచ్చింది శివాని. కాఫీ చుక్క గొంతు దిగేసరికి ప్రాణం లేచొచ్చినట్లయింది కమలకి. మీ వారు ఎక్కడికెళ్ళారు? ఇప్పుడు నీతోనే ఉంటున్నారా? అడిగింది శివాని. అప్పుడెప్పుడో అతడు మీ ఇంట్లో ఉన్నాడని తెలిసి మీ గుమ్మం ఎక్కాను. అతడు ఆచూకీ నాకు తెలిసిపోయిందని కాబోలు అక్కడి నుంచి కూడా ఉడాయించాడు. ఇప్పుడు ఎక్కడుంటున్నాడో, ఏం చేస్తున్నాడో, అసలు ఉన్నాడో లేడో. పిల్లల కోసం ప్రాణాలు తీసుకోలేక జీవచ్ఛవంలా బతుకుతున్నాను కంట తడి పెడుతూ అన్నది కమల.
ఆమె పరిస్థితిని కళ్ళారా చూసిన శివాని నీరుగారిపోయింది. ఆ క్షణం వరకు అతడు ఆమెతో కాపురం చేస్తున్నాడనే అనుకుంది. విషయం తెలిసాక అతడిని మరింతగా అసహ్యించుకుంది. కమలకిప్పుడు రెండు ఓదార్పు మాటలు చెప్పడం మినహా తను చేయగలిగింది ఏమీ లేదనుకుంది. మరేదో అనబోయింది కమల. దిగులు పడకు, రోజులెప్పుడు ఒకేలా ఉండవులే. ఏదో ఒకరోజు నీ భర్త తప్పక తిరిగి వస్తాడు. నీకోసం కాకున్నా బిడ్డల కోసమైనా రాకమానడు. ఎంత వద్దనుకున్నా పేగుబంధం తెగిపోయేది కాదు కదా. ఒకవేళ ఎప్పుడైనా వాడు నా కంటపడితే బెదిరించైనా సరే నీ వద్దకు తీసుకొస్తాను, సరేనా అంది శివాని. ఇప్పుడు వాడి గొడవ ఎందుకు? అమ్మగారు ఎలా ఉన్నారో చెప్పండి. రాత్రంతా మీరు ఇక్కడే ఉండిపోయారు కదా, పాపం మీకోసం ఆవిడ బెంగపెట్టుకుని ఉంటారు అంది కమల సానుభూతిగా. పర్వాలేదు, అమ్మకు నేనేదో సర్ది చెప్పుకుంటాను అంటూ తిరుగు ప్రయాణానికి సిద్ధమైంది. కూతురు కోసం ఎదురు చూస్తూ పొద్దున్నుంచి వీధి గుమ్మంలోనే కూర్చుంది జగదీశ్వరి. శివానీని చూసి చూడడంతోనే ఆవిడ కళ్ళు మంచి ముత్యాలయ్యాయి. నిన్ననగా వెళ్ళిందని ఇంతవరకు ఎక్కడున్నావే అంటూ బిడ్డను అక్కున చేర్చుకుని కన్నీరు పెట్టుకుంది. ఎందుకమ్మా అంత బెంగపడతావు, నేనేమైనా పసిపిల్లనా చెప్పు అంది శివాని తల్లి ఒడిలో ఒదిగిపోతూ. కన్నతల్లిని బెంగ నాకు కాక ఇంకెవరికుంటుంది? వెళ్లే ముందు రాత్రికి రాలేనని ఒక్క ముక్క చెప్పుంటే బాగుండేది. నువ్వు ఏమైపోయావోనని నిన్నటి నుండి హడలి చస్తున్నాను. రాత్రికి ఎలాగైనా వచ్చేద్దామని అనుకున్నాను, కానీ రాలేని పరిస్థితి ఏర్పడిందమ్మా. నీకు ఈ విషయం చెప్పమని రమ్యకు ఫోన్ చేయకపోతే దాని సెల్ కూడా పనిచేయలేదు. సరే పోనీలే, అయిందేదో అయిపోయింది, ఇక అలా చెయ్యకు. అలాగే అన్నట్లు తల ఆడించింది శివాని. కూతురు స్నానం చేసి వచ్చేసరికి అన్నం వడ్డించి కూర్చుంది జగదీశ్వరి. కొంతసేపటి వరకు వారి మధ్య మాటలు లేవు. ఎవరి మా నాన్న వాళ్ళు భోజనం చేస్తున్నారు. చెప్పడం మర్చిపోయాను, నిన్న నీకోసం రమ్య 2 సార్లు వచ్చి వెళ్ళింది అన్నది జగదీశ్వరి మజ్జిగ పోసుకుంటూ. అలాగా, ఎందుకు వచ్చిందో చెప్పిందా? దానికి పెళ్ళట. వాట్, రమ్యకు పెళ్ళా? ఆశ్చర్యాన్ని ప్రకటించింది శివాని. అవునమ్మా, మనల్ని పిలవటానికి వచ్చింది. ఎంత మంచి వార్త చెప్పావమ్మా, ఉండు నేను ఇప్పుడే వెళ్ళి దానికి గ్రీటింగ్స్ చెప్పొస్తాను. నేను ఇంట్లో లేకపోవటం వల్ల బాగా డిసప్పాయింట్ అయి ఉంటుంది. వెళుదువు గాని ముందు భోజనం చెయ్యి అంది జగదీశ్వరి బిడ్డ యొక్క ఆదుర్దా చూసి నవ్వుకుంటూ. గబగబా అన్నం తినేసి చీర మార్చుకుంది శివాని. ఇంత ఎండలో వెళ్ళకపోతే కాస్త చల్లబడ్డాక బయలుదేరొచ్చు కదా. లేదమ్మా, ఇప్పుడే వెళ్ళాలి. అది నా కోసం బాగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతేనేం ఆటోలో వెళ్ళొచ్చేస్తాను.
సరే, నీ ఇష్టం అంది జగదీశ్వరి. అడ్రస్ చెప్పి ఆటో ఎక్కింది శివాని. ఆటోలో ఉన్నంతసేపు ఆమె తలుపులన్నీ రమ్య గురించే. ఇన్నాళ్లకు దానికి మంచి రోజులు వచ్చాయి. కాబోయే భర్త ఆమెకు అన్ని విధాలా తగినవాడే అయి ఉంటాడు. దాని అభిరుచులు తనకు తెలియనివి కావు. సరైన సంబంధం రాకుంటే అది పెళ్ళే చేసుకోదు. ఆలోచనలు ఒక కొలిక్కి రాకముందే ఆటో రమ్య ఇంటి ముందు ఆగింది. బండి దిగి లోనికెళ్ళబోయి గేటుకున్న తాళం కప్ప చూసి హతాశురాలైంది. ఇంట్లో వాళ్ళంతా కట్టగట్టుకుని ఎక్కడికెళ్ళినట్లు? పెళ్ళంటే ఎన్ని పనులుంటాయి? బహుశా షాపింగ్ చేయడానికి వెళ్ళారేమో అనుకుని అక్కడే అరుగు మీద తిష్ట వేసుకుని కూర్చుంది. ఎంతకీ వాళ్ళు రాకపోయేసరికి పక్కింటి వాళ్ళని అడిగింది. మీకు తెలీదా, ఆమెకు ఇవాళ పెళ్ళి, అంతా ఉదయాన్నే వెళ్ళిపోయారు. పెళ్ళి ఎక్కడవుతుంది? ఎక్కడన్నారు? అడిగింది శివాని. ఏమోనమ్మా, అవన్నీ నన్ను అడక్కు, మాకెవరికీ శుభలేఖైనా ఇవ్వలేదు అంది నిష్ఠూరంగా. నిరాశగా ఇంటి ముఖం పట్టింది శివాని. గడపలో కాలు పెడుతూనే అమ్మా అని పిలిచింది. అప్పుడే తిరిగొచ్చేశావా? రమ్యని కలిశావా లేదా? అడిగింది జగదీశ్వరి. లేదమ్మా, ఇవాళే దాని పెళ్ళట, పొద్దున్నే అంతా వెళ్ళిపోయారు. ఇంతకీ వివాహం ఎక్కడ జరుగుతుందో నీకేమైనా చెప్పిందా? లేదు. పోనీ శుభలేఖ ఏమైనా ఇచ్చిందా? అడిగింది మరింత కుతూహలంగా. శుభలేఖ అంటే గుర్తొచ్చింది, ఏదో కాగితం రాసిచ్చింది, తలగడ కింద పెట్టాను చూసుకో అంది జగదీశ్వరి. పరుగు పరుగున వెళ్ళి దిండు కింద ఉన్న కాగితాన్ని బయటకు లాగింది. రమ్య వెడ్స్ కృష్ణబాబు. మిత్రులారా, నవల ఈ భాగం సమాప్తం. మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయటం మర్చిపోకండి. అట్లాగే మీరు సబ్స్క్రైబ్ అవ్వండి తప్పకుండా. మరో భాగంతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.